హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavolgs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక టూ టైప్స్ ఆఫ్ కేక్స్ ఈజీగా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇక్కడ నేను వచ్చేసేసి బేసిక్ బేసిక్ లెవెల్ కేక్స్ చూపిస్తున్నాను, నార్మల్ స్పాంజీ కేక్స్ అనమాట. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఎంత స్పంజీ స్పంజీగా వచ్చాయో కేక్స్ అనేది. ఇక్కడ నేను ఎగ్స్తో ప్రిపేర్ చేస్తున్నానండి. ఎగ్స్తో అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్కి ఒక కప్పు మైదా తీసుకున్నాను. అలాగే ముప్పావు కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ ముప్పావు కప్పు షుగర్ అనేది మీడియంగా ఉంటుందండి. షుగర్ స్వీట్ అనేది మాకు ఎక్కువ స్వీట్ ఇష్టము అనుకున్న వాళ్ళు ఒక వన్ నుంచి ఒకటి పావు కప్పు వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను కదా, ఈ ఫోర్ ఎగ్స్కి వచ్చేసేసి వైట్ అండ్ ఎల్లో సపరేట్గా తీసుకున్నాను అనమాట. వైట్ అనేది మనం చాలా ఎక్కువసేపు బీట్ చేయాల్సి ఉంటుంది, ఎల్లో అనేది మరీ ఎక్కువసేపు బీట్ చేయాల్సిన అవసరం లేదు. అందుకని సపరేట్ సపరేట్ తీసుకొని ఎల్లోలో వచ్చేసేసి ఒక పావు కప్పు, మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుతోటి కరెక్ట్ మెజర్మెంట్స్ పావు కప్పు వచ్చేసేసి ఆయిల్, పావు కప్పు వచ్చేసేసి పాలు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ఎసెన్స్, ఇక్కడ నేను ఎసెన్స్ వచ్చేసేసి వెనీలా ఎసెన్స్ అనేది యాడ్ చేసేసుకొని మొత్తం బాగా బీట్ చేసుకుంటున్నాను ఎల్లోని. ఎల్లోలో మనం ముందుగా ఎసెన్స్ యాడ్ చేయడం వల్ల కొంచెం కౌసు వాసన లాగా, అంటే ఒక స్మెల్ నీచు వాసన లాగా వస్తుంది కదా, ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి పిండి జల్లెడ పట్టేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను పిండి జల్లెడ పట్టుకొని ముందుగానే ఎల్లోలో కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ జల్లిలోకి కప్పు పిండి తీసుకున్న తర్వాత ఇక్కడ నేను బేకింగ్ పౌడర్ అనేది యాడ్ చేశాను. ఇక్కడ బేకింగ్ సోడా యాడ్ చేయట్లేదండి, ఓన్లీ బేకింగ్ పౌడర్ మాత్రము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేసేసుకొని మొత్తం జల్లెడ తిప్పేసేసుకున్నాను. మనం ఒకటికి రెండు సార్లు జల్లెడ తిప్పుకోవడం వల్ల కేక్ అనేది బాగా స్పంజీగా వస్తుంది. నెక్స్ట్ జల్లెడ తిప్పుకున్న దాన్ని కొద్ది కొద్ది క్వాంటిటీలో నేను ముందుగా ఎల్లో కలిపి పెట్టుకున్నాం కదా, ఆయిల్ అండ్ పాలు ఇవి యాడ్ చేసేసుకొని ఆ ఎల్లోలోకి నేను కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసేసుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి కేక్ బేస్ అనేది, ఎక్కువ టైం అయితే పట్టదు. పర్ఫెక్ట్గా వస్తుందో రాదో అనే డౌట్ మాత్రం అస్సలు వద్దండి. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేస్తారు ఈజీగా. ఇక్కడ నేను అందరికీ అర్థమయ్యేటట్టే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నేను మళ్ళీ కొద్ది కొద్దిగా పిండి అనేది జల్లించేసుకొని తీసుకుంటున్నాను. డైరెక్ట్గా యాడ్ చేయడం వల్ల మనకి ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. జల్లిలో వేసుకొని కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసేసుకుంటూ ఇక్కడ నేను త్రీ are four times పిండి అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపి పెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఎగ్ వైట్ ఉంది కదా, ఎగ్ వైట్ని బీట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఇంట్లో బీటర్ కానీ లేకపోతే మాత్రం నార్మల్గా విస్కర్తో చేసుకోవచ్చండి, కానీ నాన్ స్టాప్గా టెన్ మినిట్స్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ ఎగ్ వైట్లో కొద్దిగా నిమ్మరసం అనేది యాడ్ చేసేస్తున్నాను. కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసేసుకొని నేను ఇక్కడ బీటర్ యూస్ చేస్తున్నాను. ఒకవేళ బీటర్ లేదు అనుకుంటే మనం మిక్సీలో కూడా మెత్తగా పట్టేసేసుకోవచ్చు. అంటే క్రీమీ స్ట్రక్చర్ అంటే మరీ గట్టిగా అయితే రాదు, కొంచెం వాటరీ వాటరీగా ఉంటుందండి మిక్సీలో. మనం బీటర్తో చేసుకుంటే మనకి ఫుల్ క్రీమీ స్ట్రక్చర్ అనేది వచ్చేస్తుంది అనమాట. బీటర్కి మిక్సీకి అది తేడా. మనకి బీటర్కి ఎక్కువ కాస్ట్ అయితే పట్టదండి, ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ లోపు వచ్చేస్తుంది. ఎక్కువ టైం ఎక్కువ కాస్ట్ కూడా పట్టదు బీటర్కి.
ఇక్కడ నేను మొత్తం బీట్ చేసేసుకొని ఒక రౌండ్ ఎగ్ వైట్ని షుగర్ అనేది త్రీ ఫోర్త్ కప్ తీసుకున్నాం కదా, అది కొద్ది కొద్దిగా three or four times add చేసుకోవాలి. ముందుగా కొద్దిగా యాడ్ చేసేసుకొని ఆ షుగర్ కొంచెం కరిగేంత వరకు బీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా యాడ్ చేసేసుకొని షుగర్ కరిగేంత వరకు బీట్ చేసుకోవాలి. అలా three times compulsory three to four times అయితే కొద్ది కొద్దిగా షుగర్ యాడ్ చేసేసుకుంటూ బీట్ చేసుకోవడం వల్ల మనకి క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది. మెయిన్ ఈ బీటర్తో వచ్చినంతగా మిక్సీ జార్లో రాదు. ఒకవేళ క్రీమీ స్ట్రక్చర్ రాలేదే అని అనుకోవద్దు, రాదు. కాకపోతే మన కేక్ కూడా మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. స్పంజీగా రాదేమో అన్న డౌట్ అయితే అవసరం లేదు. అంటే మరీ ఇంత స్పంజీగా మనం బీటర్తో చేసిన దానికి మిక్సీ జార్లో చేసుకున్న దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ నేను మొత్తం ఒక త్రీ are four times కొద్ది కొద్దిగా ఒక one one and half tablespoon అట్లా యాడ్ చేసేసుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకున్నానండి. చాలా సింపుల్. చాలామంది ఏంటంటే కేక్స్ అంటే భయపడుతూ ఉంటారు, మాకు పొంగవు సరిగ్గా రావు అని. కానీ ఈ విధంగా ట్రై చేయండి, కంపల్సరీ ఫెయిల్యూర్ అనేది ఉండదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను, కొద్దిగా బీటర్ దాంతో తీసుకొని కొంచెం అటు ఇటు ఊపి చూపిస్తున్నాను. మన కిందికి ఎక్కడ కింద పడట్లేదు అనమాట. ఇట్లా అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ కొద్ది కొద్దిగా మనము ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మైదా పిండి అండ్ ఎగ్ ఎల్లో ఇవన్నీ, అవి యాడ్ చేసేసుకుంటూ మనం కావాలనుకుంటే ఈ విధంగా బీటర్తో కలపవచ్చు, లేదనుకుంటే కొంచెం కొంచెం స్పూన్తో యాడ్ చేసేసుకుంటూ ఆ స్పూన్తో కావాలనుకున్నా కలిపేసేసుకోవచ్చు అనమాట. మనము గోధుమ పిండి సారీ మైదా పిండి యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఎక్కువసేపు బీట్ చేయాల్సిన అవసరం ఏమి లేదు. మనం ముందుగానే మనం ఎంత వీలైతే అంత ఎక్కువసేపు బీట్ చేసి పెట్టేసేసుకోవాలి. పిండేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను మొత్తం కలిపేసేసి పెట్టేసేసుకున్నానండి. ఇక్కడ ఒక నార్మల్ స్టీల్ గిన్నె ఉంది, ఆ గిన్నెకి నేను లైట్గా ఆయిల్ అప్లై చేసి ఇంకా సైడ్స్ ఏమంటే అంతా పిండిని అప్లై చేసుకుంటున్నాను. మనం ఇంట్లో బటర్ పేపర్ ఉన్నా కానీ బటర్ పేపర్ యూస్ చేసుకోవచ్చు. అడుగున కొంచెం ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, అదంతా గిన్నెలోకి పోసేసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సగం సగం కంటే పైకి అస్సలు ఉండకూడదు పిండి. మనకు సగం ఉండొచ్చు, సగం కంటే కొంచెం ఎక్కువైనా పర్లేదు. ఇక్కడ మీరు చూస్తే నాకు కొంచెం నిండుగా వచ్చేసేసింది పిండి, నేను మర్చిపోయానండి, అడవుల్లో అలానే పెట్టేసేసాను. అలా పెట్టడం వల్ల ఏమైందంటే నాకు మొత్తం పొంగేసేసి సైడ్కి అంతా వచ్చేసేసింది అనమాట. ఆ పొరపాటు అసలు చేయొద్దు. ఇక్కడ నేను ముందుగానే కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే కేక్ బేక్ చేసుకుంటప్పుడు మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి కింద, దానిపైన కొంచెం స్టాండ్ పెట్టేసేసి ముందుగా మాత్రం హీట్ చేసి పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టేసేసుకొని హీట్ చేసుకొని నేను లోపల గిన్నె పెట్టేసేసుకొని ఇంకా మూత పెట్టేసి స్టవ్ అనేది స్లిమ్లో పెట్టేసేసుకుంటాను. ఎప్పుడైనా సరే స్లిమ్లో ఒక థర్టీ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇక్కడ నేను ఒక టీత్ స్టిక్ తీసుకొని చెక్ చేస్తున్నాను, పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇక్కడ మీరు చూస్తే సైడ్ ఏమంటే కొంచెం పొంగినట్టు వచ్చింది కదా, అలా నేను కొంచెం ఎక్కువగా క్వాంటిటీ అనేది పై వరకు పోసేసాను, కొంచెమే తక్కువ ఉందన్నమాట.
అందుకని చెప్పేసేసి ఇట్లా పొంగిపోయింది. అది మెయిన్ ఇంపార్టెంట్ చూసుకోండి. ఇక్కడ నేను కుక్కర్లోంచి సపరేట్గా గిన్నె అనేది పక్కకు పెట్టేసేసుకున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మొత్తం చల్లారిన తర్వాతనే కేక్ బౌల్ నుంచి కేక్ అనేది సపరేట్ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. మనం సపరేట్ చేసుకోవడానికి మొత్తం చల్లారాలి, లేదా అతుకుపోతుంది. ఒకసారి చాక్తో కానీ ఏదైనా స్పూన్తో కానీ సైడ్స్ అమ్మటి కొంచెం అలా లూజ్ చేసామనుకోండి, రివర్స్ చేసుకునేటప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నేను మొత్తం ఒకసారి లూజ్ చేసేసుకొని చాక్ తోటి ప్లేట్లోకి రివర్స్ చేసేస్తున్నాను. ఒకటి రెండు సార్లు మనం ట్యాప్ చేసేస్తే ఇంకా ఈజీగా, ఇక్కడ మీరు చూసారు కదా, అడుగున మనం బటర్ పేపర్ వేయకపోయినా కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్ అనేది. మెయిన్ ఇంపార్టెంట్, వేడి మనము చల్లారేంతసేపు కుక్కర్ గిన్నెలో అస్సలు ఉంచకూడదండి, తీసి పక్కకు పెట్టేసేసుకోవాలి. మనం గిన్నెలోనే ఉంచేసేసామనుకోండి అడుగు అనేది మాడిపోతుంది, కంపల్సరీ మాడిపోయి మన కేక్ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అందుకని చెప్పేసేసి మన కేక్ బేక్ అవ్విన ఎమ్మటే గిన్నె అనేది తీసేసి సపరేట్గా పెట్టేసేసుకున్నాం అనుకోండి, చల్లారేంత వరకు అలానే వదిలేస్తే మనకి అది కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను పైన ఎక్స్ట్రా లేయర్ అనేది కట్ చేసేసుకున్నాను. మనకి క్రీమీగా కావాలనుకుంటే సెంటర్ అంటే మనం సెంటర్లో ఈ కేక్ని పీసులుగా కట్ చేసేసుకొని క్రీమీ స్ట్రెచర్ క్రీమ్ నార్మల్గా బయట విప్పింగ్ క్రీమ్ దొరుకుతుంది, బేకరీలలో కూడా అడిగినా ఇస్తారనమాట. క్రీమ్ కావాలన్నా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ శాతం కేక్స్ అయితే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను. కేక్స్కి క్రీమ్ అప్లై చేయడం, క్రీమ్ అనేది అంత హెల్తీ కాదు, ఇది ఇది కూడా హెల్తీ కాదు. కాకపోతే ఇంకేం చేయలేం, బయట తెచ్చుకునే దానికంటే పిల్లలు ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడితే ఇష్టంగా తింటారు, అది నా ఉద్దేశం అంతే. ఇక్కడ నేను కేక్ బేస్ అనేది మనకి రెడీ అయిపోయింది. కట్ చేసి చూపిస్తానండి ఎంత స్మూత్గా స్పంజీగా వచ్చిందో. చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి కేక్ చేసేటప్పుడు, ఆ టిప్స్ ఫాలో అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అనేది. మనం ముందుగా భయపడాల్సిన, టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఏముండదు. ఒకవేళ మీరు ఇంతవరకు కేక్ అనేది ట్రై చేయకపోతే ఈ సమ్మర్లో కంపల్సరీ ట్రై చేసి చూడండి, ఫెయిల్యూర్ అనేది అస్సలు ఉండదు. ట్రస్ట్ మీ, ఒక్కసారి భయపడకుండా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను చూపించిన కొలతల ప్రకారము ఇట్లా ఈజీగా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత స్పంజీగా వస్తుందో. నార్మల్గా బయట దొరుకుద్ది కదా స్పాంజ్, ఆ టైప్లో ఉందన్నమాట. స్పంజీ స్పంజీగా కేక్ అనేది. అంతే, చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఎవరైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సరదాగా మన పిల్లలతో మనం కూడా ప్రిపేర్ చేపించవచ్చు అనమాట. హాలిడేస్ కాబట్టి ఏదో ఒకటి చేయాలని వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. ఆ టైంలో సరదాగా పిల్లలతో కూడా మనం దగ్గరుండి ప్రిపేర్ చేపించవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఎంత స్పంజీగా అంటే అంత స్పంజీగా వచ్చింది కేక్ అయితే. నెక్స్ట్ వచ్చేసేసి చాక్లెట్ కేక్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు తెలిసి చాలామంది పిల్లలకి చాక్లెట్ కేక్ అంటే ఇష్టం ఉండే ఉంటుంది. అది మనం బేకరీ నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసేసి నేను మైదా మైదానే యూస్ చేస్తున్నానండి. మైదా ప్లేస్లో మనం గోధుమ పిండి కావాలన్నా యూస్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే గోధుమ పిండితో అంత స్పంజీగా రాదు. అప్పుడు ఏంటంటే పిల్లలు ఇంకా బయట తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. మనం ఫస్ట్ స్లోగా ప్రిపేర్ చేస్తూ తర్వాతకి మార్చాల్సి ఉంటుంది. నిదానంగా గోధుమ పిండికి షిఫ్ట్ అయితే సరిపోతుంది. అది నాన్ హెల్తీ కదా మైదా పిండి అనుకుంటారు, ఫస్ట్లో పర్లేదండి, తర్వాతకి తర్వాతకి చిన్న చిన్నగా మనం గోధుమ పిండితో ట్రై చేయొచ్చు. దీనికి బేకింగ్ పౌడరు అండ్ కాఫీ పొడిది యూస్ చేస్తున్నాను, ఎస్ఎంసివి యూస్ చేస్తున్నానండి.
నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్. ఎగ్స్ అనేది సపరేట్ గిన్నెలోకి యాడ్ తీసుకుంటున్నాను. ముందుగా ఏంటంటే ముందుగా చేసుకున్న కేక్లో వచ్చేసి మనం ఎగ్స్ సపరేట్ అంటే egg white separate, yellow separate add చేసుకున్నాం కదా, అలా కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కొక్క కేక్కి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఉంటుందన్నమాట. ఆ స్టైల్లో చేస్తే మనకి బాగా స్పంచిగా వస్తాయి కేక్స్ అనేది. ఇక్కడ నేను ఎగ్స్ అనేది తీసుకున్న తర్వాత బీటర్ తోటి బీట్ చేసుకుంటున్నాను బాగా ఎగ్స్ని ముందుగా. ఇక్కడ ఓన్లీ నేను టూ ఎగ్స్ మాత్రమే యూస్ చేశాను. అలాగే మనకి చాక్లెట్ కేక్ కొంచెం చేదుగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఒక కప్ వచ్చేసేసి షుగర్కి త్రీ బై ఫోర్త్ కప్ పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ షుగర్ యాజ్ యూజువల్ మనం ముందుగా ఏ విధంగా ప్రిపేర్ చేసాము అంటే షుగర్ ఏ విధంగా యాడ్ చేసుకుంటూ బీట్ చేసాము ఈ ఈ వీడియోలో కూడా సేమ్ అదే అనమాట. షుగర్ అనేది ఒకేసారి అస్సలు యాడ్ చేయొద్దు, మనకి కొంచెం కొంచెంగా షుగర్ ఒక three or four times beat చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత షుగర్ అంతా బాగా కరిగిపోయేంత వరకు బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా షుగర్ అంతా బాగా కరిగిపోయేంత వరకు బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఎసెన్స్ అనేది యాడ్ చేస్తున్నాను. నార్మల్గా చాక్లెట్ కేక్ ఎసెన్స్ కూడా బయట ఇప్పుడు ఇప్పుడైతే దొరుకుతుంది, ఒకప్పుడు దొరికేది కాదు. అది కావాలని యాడ్ చేసుకోవచ్చు, లేదా వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకునే సరిపోతుంది. ఇక్కడ వెనిలా ఎసెన్స్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసిన తర్వాత మైదా ఉంది కదా, three fourth cup maida and half cup వచ్చేసి నేను ఇక్కడ కోకో పౌడర్ తీసుకున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ కాఫీ పొడి, ఏ కాఫీ పొడి అయినా పర్లేదండి, ఇదే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఏ కాఫీ పొడి అయినా పర్లేదు. కాఫీ పొడి అనేది కంపల్సరీ ఒక వన్ టేబుల్ స్పూన్ కాఫీ పొడి ఉంటే చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి నేను ఇక్కడ బేకింగ్ పౌడర్ అనేది యూజ్ చేశాను. బేకింగ్ పౌడర్ ఇవన్నీ జల్లిలో నుంచి జల్లిచ్చేసేసుకోవాలి. ఇక్కడ ఉండలు లేకుండా చూసుకోవాలండి. అంతేకాకుండా మనం ఒకేసారి మొత్తం జల్లిచ్చేసేసుకోకుండా కొద్ది కొద్దిగా జల్లిచ్చేసేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. కట్ ఫోల్డ్ మెథడ్ అంటారు దీన్ని. మనం ఒక రౌండ్ తిప్పిన తర్వాత సెంటర్గా కట్ చేసుకోవాలి. ఏ విధంగా అయితే రౌండ్ తిప్పుతామో మళ్ళీ అదే రివర్స్లో అస్సలు రాకూడదు, మనం ఒకే యాంగిల్లో తిప్పుతూ కలుపుకోవాలి పిండి అనేది. అలా కలుపుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అనేది. మనం round clockwise and anti clockwise ఇట్లా టూ టైప్స్ లాగా మనం తిప్పుకోకూడదు, ఒకే వేలో తిప్పుకోవాలి. అలా అయితేనే మనకి స్పంజిగా వస్తుంది కేక్. ఇక్కడ నేను ముందుగా కొద్దిగా జల్లిచ్చేసేసుకొని అది మొత్తం బాగా కలిసిలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఇంకొక కొంచెం పిండి ఉంటే అది కూడా జల్లెడతో జల్లిచ్చేసేసుకుంటున్నాను. మనం డైరెక్ట్గా స్పూన్తో యాడ్ చేయడం కంటే ఈ విధంగా జల్లెడతో జల్లించుకొని యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఉండలు కట్టే అవకాశం అనేది జీరో. ఉండలు అసలు కట్టకుండా మనం పర్ఫెక్ట్గా కలుపుకోవచ్చు పిండి అనేది. మనం డైరెక్ట్ స్పూన్తో యాడ్ చేసామనుకోండి అక్కడక్కడ ముద్దల్లాగా ఉండిపోయి సరిగ్గా కలవదనమాట పిండి అనేది. ఇక్కడ నేను మొత్తం కలిపేసేసుకున్నానండి. ఈ విధంగా కలుపుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మరీ మరి చెప్తున్నాను, కాఫీ పొడి కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. అలా అయితే మన టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ నేను గిన్నె నార్మల్ గిన్నె తీసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని బటర్ పేపర్ పెట్టుకున్నానండి కింద.
బటర్ పేపర్ పెట్టుకొని ఇంకా పైనుంచి అనేది ముందుగా మనం కలుపుకున్నాం కదా పిండి బ్యాటర్, అదనేది మొత్తం యాడ్ చేస్తున్నాను. మరీ మరీ చెప్తున్నాను, గిన్నెకి సగం కానీ సగం కంటే కొద్దిగా కానీ ఎక్కువ ఉండాలి. మరి త్రీ బై ఫోర్త్ అంతకంటే ఎక్కువ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి పొంగిపోయి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఎక్కువైనా పర్లేదండి, అంటే పిండి కొంచెం ఎక్కువగా మిగిలిపోయింది అది ఏం కాదు గిన్నెలో పోసేద్దాం అనుకోకుండా ఎక్కువైందనుకోండి టీ గ్లాస్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి టీ గ్లాస్లో ఫిల్ చేసేసుకొని చిన్న చిన్న కప్ కేక్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నా కానీ బాగుంటుంది. కానీ ఇందులోనే పోసేసుకున్నాం అనుకోండి పిండి అనేది మొత్తం పైకి వచ్చేసేసి మన కేక్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. ఒక్కసారి ఆ పిండి కారి మళ్ళీ కింద గిన్నెలో పడిపోయింది అనుకోండి కేక్ కూడా కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ మొత్తం నేను గిన్నెలోకి పోసుకున్న తర్వాత గిన్నెని ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక కళాయిలోకి నేను డైరెక్ట్ పెట్టేస్తున్నానండి. ఇక్కడ స్టాండ్ ఏం పెట్టలేదనమాట, నాకు గిన్నె డైరెక్ట్ పట్టేసేసింది. పెట్టేసేసుకొని మూత పెట్టేసేసి నేను ఫస్ట్ కళాయిని ఒక టూ త్రీ మినిట్స్ స్టవ్ అనేది హైలో పెట్టేసేసుకున్నాను. ఆ తర్వాతకి స్లిమ్లోకి మొత్తం నేను ఎప్పుడైనా సరే కేక్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు స్లిమ్లోనే పెట్టి ప్రిపేర్ చేస్తాను. క్వాంటిటీని బట్టి బేక్ అవుతుంది. మనం ఒక కప్పు మైదా తీసుకున్నాం అనుకోండి కంపల్సరీ ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ పడుతుంది. మనం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి ఫార్టీ నుంచి ఫిఫ్టీ వన్ అవర్ కూడా పడుతుంది అనమాట. అట్లా క్వాంటిటీని బట్టి కేక్ ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ఇంకా బేక్ అయిపోయింది. ఆ వేడికి అలానే వదిలేయకుండా తీసి పక్కకు పెట్టేసేసుకోవాలి గిన్నెని. నేను ఇక్కడ మొత్తం చల్లారిన తర్వాత కేక్ అనేది సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ కేక్ అనేది బాగా పైదాకా పొంగిందనమాట. విడి మీరు ఫస్ట్ వీడియోలు చూస్తే కేక్ అనేది మొత్తం విడిపోయింది సపరేట్ సపరేట్గా, కానీ ఇది అలా కాలేదనమాట. నేను ఇక్కడ ఒక చాక్ తోటి మొత్తం సైడ్స్ అంతా లూజ్ చేసేసుకున్నాను. లూజ్ చేసేసుకొని రివర్స్ చేసేసుకుంటున్నాను అనమాట. మనం లూజ్ చేసుకుంటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా లూజ్ చేసుకోండి, ఎందుకంటే కేక్ అనేది బాగా స్పంజీగా ఉంటుంది. చాక్ అది పెట్టినప్పుడు ఏంటంటే సైడ్స్ ఏమంటే కట్ అవుతూ ఉంటుంది అనమాట కేక్ అనేది. ఇక్కడ నాకు అదే జరిగింది, చాక్ పెట్టినప్పుడు సైడ్స్ ఏమంటే కొంచెం కేక్ అనేది కట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ నేను రివర్స్ చేసి పెట్టేసేసుకున్నాను. చాక్లెట్ కేక్ కూడా చాలా చాలా స్పంజీగా వస్తుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మన పిల్లలకి బయట నుంచి తెచ్చిపెట్టేదానికంటే ఈ విధంగా హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఫస్ట్ చెప్పాను కదా, మనం ఫస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం హెల్తీగా కావాలని గోధుమ పిండితో ట్రై చేస్తే మీకు గోధుమ పిండితో అంత పర్ఫెక్ట్గా స్పంచీగా రాదండి. మైదా పిండితో అయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. తర్వాత కావాలనుకున్నా అంటే మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత స్పంజీగా వచ్చిందో కేక్ అనేది, చాలా బాగుంది. మనం రాగి పిండితో కూడా కేక్ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చూడండి వాళ్ళు, ఒకసారి చెక్ చేయండి. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొదటిసారి చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దు. ఏదైనా డౌట్స్ ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you very much watching.